హాయ్ అండి, మీ అందరికీ ఎలాగున్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నామండి. మొన్నటి రోజున అయితే విజయవాడ వెళ్ళి పిల్లలకి ఇంక మొక్కు మొత్తం తీర్చేసుకొని వచ్చిన తర్వాత నైట్ జర్నీ అయితే చేసి మన ఊరు అయితే వచ్చాము. మన ఇంటి దగ్గరే ఉంటున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 మధ్యలో అవుతుంది. సుహాస్ బాబు తెల్లవారుజామున 4:30కి ఆ మధ్యలో లేచి ఆడుకొని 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 ఇంక ఇప్పుడు నిద్ర బుచ్చేసి ఇంకా ఉయ్యాలు వేస్తాను, నిద్రపోతున్నాడు. ఇంక ఇద్దరు పిల్లలైతే రాత్రి అంతా జర్నీ చేస్తున్నారు, ఇంక అసలు లేగోలేదు. బావేమో ఇంకా పొద్దున్నే లేచి ఇంక ఇన్ని రోజుల నుంచి ఖాళీగా ఉన్నాను రాజీ, ఇంక ఇటు పొలాల్లో పనికి ఏమన్నా గెనాలు వేయడానికి వాటికి ఏమన్నా వెళ్తున్నారేమో కనుక్కొని వస్తాను, మీ బాబాయ్ వాళ్ళు మీ అన్నయ్యలు వెళ్తారు కదా వాళ్ళతో పాటు వెళ్ళాలి. ఈ సిమెంట్ పని మీద పెట్టుకుంటే ఇంక అస్సలు కుదరదు, ఏ పని ఉంటే ఆ పనికి ఇంక వెళ్తూ ఉండాలి అది అని చెప్పేసి బావ అయితే ఇంక అటు వెళ్ళాడు. మనమైతే విజయవాడ వచ్చిన కాడ నుంచి మొన్నటిదాకా గుండు పనులు ఉన్నా కానీ మనం వాడుకునే సామాను వాడుకునే బట్టలు ఇంకా అవే సర్దేసుకుంటున్నా, ఉతుక్కుంటున్నా, ఇంకా అవే చేసుకుంటున్నాను. కానీ మనం ఎక్స్ట్రా అవి తీసుకొని వెళ్ళాం కదా, కొత్త బట్టలు, నా కొత్త శారీస్ అని పిల్లల బట్టలు అన్నీ మూటల్లో కట్టేసి ఇంక అంతే ఉన్నాయి, పాడైపోతూ ఉన్నాయి. ఇంకా మొత్తం అయితే బాగా ఉతికేసి సబ్బు సర్పేసి ఉతికి డెటాలు ఇంకా కంపోస్ట్ అవి పెట్టేసి ఎండకి మెల్ల ఉంది కదా బాగా ఎండకి బాగా ఎండేసి ఇంకా ఆరబెట్టి బీరువా ఉంది కదా నా పెళ్ళికి ఇచ్చిన బీరువాలో సర్దేసుకోవాలి. ఇంకా అంట్లు మొత్తం సామాను ఇంట్లో పెట్టి వెళ్ళాం కదా, గోతాలు వేసుకుని వెళ్ళాం కదండి. ఇంకా అంట్లు కూడా ఉన్నాయి. వచ్చిన కాడ నుంచి ఇల్లు కడుక్కోవటం ఇంకా అయ్యి ఇంకా సెలబ్రేషన్ ఉందని ఇంకా అక్కడికి వెళ్ళామే తప్ప సామాన్లు కడుక్కోలేదు. త్వర త్వరగా మొత్తం సామాన్లు కడిగేసుకొని బట్టలు అవి చూసేసుకోవాలి. ఇప్పుడైతే బాబు ఒకసారి కూరగాయలు కూడా తీసుకొస్తే కర్రీ కూడా చేయాలి. అన్నం కూర వండేసుకుంటూ పక్క రెండు పనులు కూడా చేసుకుంటే ఏడతో పని అంతా అయిపోద్ది. రేపటి నుంచి ఏంటంటే సింపుల్గా ఇంకా అన్నం కూర వండుకోవటం, ఇంట్లో పనులు చేసుకోవటం, ఇంకా అవే చేసుకోవచ్చు. గట్టిగా పని ఉందంటే ఇంక ఇయ్యాలి మొత్తం చేసుకొని ఇంకొకసారి ఇంక ఇల్లు తుడిచేసుకోవాలి. ఎందుకంటే పిల్లలు ముగ్గురు కింద బుర్రలాడేవాళ్ళే. డేటాలు వేసి ఇంక ఇల్లు కూడా తుడిచేసుకుంటాను. సరేనా, ఇదిగోండి మొత్తం రోతగా అనుకోవద్దు చెబుతున్నాను. మొత్తం అయితే ఇక్కడ ఉన్నాయి ఇవన్నీ ఉతకాల్సిన బట్టలే, ఉతకాల్సిన బట్టలు ఉన్నాయి. అడుగునైతే గోతాలు వేసి సామాన్లు ఉన్నాయి. బట్టలు మొత్తం తీసి బయట వేసి సరుకులో నానబెట్టేసి ఫస్ట్ అయితే అంట్లు తోమేస్తాను. అంట్లు తోమేసి బయట మంచం వేసి మంచం మీద ఆరబెట్టి తుడిచి ఇంకా ఆరబెట్టేది ఏంటంటే మనకి ఎట్టా క్రిస్మస్ పండుగ రాబోతుంది కదా, అప్పుడు ఒక్కదాన్నే చేసుకోవాలి, ఇప్పుడు ఒక్కదాన్నే చేసుకోవాలి. రేపు పండగ అప్పుడు చేసుకోవచ్చు అనుకున్నాను అనుకో, రేపు పండగ మూమెంట్ ఏంటంటే ఇంకా అమ్మోళ్ళ సామాన్లు ఉన్నాయి, అప్పటికప్పుడు అక్క వచ్చిద్ది తోమడానికి, నేను వెళ్ళాలి. ఇక్కడ సామాన్లు ఉంటాయి, అక్కడ సామాన్లు ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంకెట్లా కూడా మా క్రిస్మస్ పండగ నెల అయితే దగ్గరకు వస్తుంది కదా, అందుకని చెప్పేసి ముందుగానే ఇంక అంట్లు మొత్తం దోమ పెట్టేసుకుంటే నాకు అంతగా రిస్క్ ఉండదు పిల్లలతో, సరేనా.
పండగ అయితే
మొత్తం ఇవన్నీ క్లీన్ చేసేసి మనకి ఇదేంటంటే దివానా కట్టను కూడా మొత్తం అడ్డంగా ఉంది, బట్టలు మొత్తం దివానా కట్టన మీద మొత్తం క్లీన్ చేసేస్తే మనం కూర్చోడానికి, పిల్లలు ఆడుకోవడానికి, భోజనం చేయడానికి దివానా కట్టన మీద కూర్చోవచ్చు, సరేనా. మొత్తం రాజీ ఇవన్నీ చెబుతున్నవి తప్ప చేస్తే చూడాలని ఉంది రాజీ అనుకోవచ్చు. త్వర త్వరగా చేసుకుందాం. మరి బావకు మొత్తం తీసుకురమ్మని చెప్పి నేనేం తీసుకొచ్చాను.
ఫుల్ రెస్ట్ అండి, పని చేసుకుంటున్నానండి అని చెప్పా. లేచిను. ఏడికి వెళ్తున్నాం? ఏం పనికి?
సితారా పనికి.
సితారా అంటే?
సితారా పని అంటే టాపి పని అంట.
అబ్బో.
తెలంగాణలో సితారా పని అంట.
అయ్యమ్మా నువ్వు రావే బుట్టల్లో కొరా, బుట్టలోనే మబ్బాయిని పట్టుకొని పోరా. భూషుడు వచ్చి పట్టుకొని పోతాడు బొబ్బవాలి ప్రిన్స్గా.
సరేనండి, ఇంకా ఉదయం వల్లే లేస్తే ఇంక అన్నీ దొంగలని చెప్పేసాను కదా. బావ అయితే ముందు నేను పనికి వెళ్ళాలి రాజీ, అన్నం కూర వండని అని చెప్పలేక అన్నం వండేసి పచ్చి నూరేసాను. సుహాస్ బాబుకి పాలు ఇచ్చేసి నిద్రపుచ్చేసాను. ఇంక అక్కడ మంచంగాను 2 సాపలు అయితే పరిచేసాను, అంట్లు తోమినట్టుగా మొత్తం పెట్టడానికి. మొత్తం అయితే శుభ్రంగా ఒక అడుగు లేట్ అయినా కానీ శుభ్రంగా కడిగేసుకుందాము. ఇదిగోండి అంట్లు మొత్తం ఏ విధంగా వేసేసాను, అంట్లు మొత్తం తోమేసుకుంటాం.
సరేనండి, అంట్లు మొత్తం అయితే వేస్తున్నా కదా, మంచంలో ఇరికిచ్చేసాను. అంట్లు మొత్తం అయితే త్వర త్వర కడిగేసుకున్నాను. ఈ మొత్తం తోమాను, కడగాలి.
ఉన్నాయి ఇవే 2 బచ్చలు అవుతాయి. బొచ్చలు కడిగినట్టుగా అయితే సాపు మీద ఆరబెడదాం.
ఇంక ఇవైతే ముందైతే వాటర్ ఉన్నాయి కదా, వాటర్ మొత్తం వడవాలంటే ఇంక మొత్తం తాప మీద వేసేసి తుడుచుకొని మంచం మీద ఆరబెట్టుకోవచ్చు.
సరేనండి, కంట్లు మొత్తం తోమేసుకున్నాను. బట్టలు కూడా ఇంకా ఉతికి నానబెట్టేసి శుభ్రంగా ఉతికేసి కంపోస్ట్లో పెట్టేసాను. ఇదిగోండి మంచం నిండా ఆరబోసి ఇంకా సాప్ మీద కూడా ఆరబోసాను. శుభ్రంగా ఇంకా తుడిచి ఆరబెట్టేసాను. సాయంత్రం అయితే అవసరపడ్డ వాటికి కిచెన్లో సర్దేసుకోవాలి. సర్దేసుకొని ఒక పనికిరాని ఏంటంటే మొత్తం గోతలో మూట కట్టేసి బల్లాల మీద పెట్టేస్తే పిల్లలతో నాకు అంత రిస్క్ లేకుండా ఉండిద్ది. సరేనా? బావేమో పనికి వెళ్ళాడు. ముగ్గురు పిల్లలతో వాళ్ళు భోజనం పెడుతూ వాళ్ళని పక్క ఆడిపిచ్చేసుకుంటూ గంటలు మొత్తం కడిగేసుకున్నాను. బట్టలేమో మొత్తం ఉతికేసాను. మా నాయనమ్మ తీసుకొని వెళ్ళి ఒక గంట పట్టుకుంది బాబుని. మొత్తం ఉతికేసుకొని కంపోస్ట్లో నానబెట్టాను. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది. ఇప్పుడే నేను ముగ్గురు పిల్లల్ని ఫ్రెషప్ చేసి నేను కూడా ఫ్రెషప్ అయ్యి భోజనం చేసిన తర్వాత కంపోస్ట్లో బట్టలు తీసేసి దండల మీద ఆరేయాలి. ఇవాళతో ఇంక ఈ పనులు అయిపోయినాయి. ఇంకా సాయంత్రం బట్టలు అవి మడత పెట్టేసుకోవటం, కిల్లే తుడిచేసుకుంటే కొంచెం నీట్గా చేసుకుంటాం అంటే కొంచెం బాగుండిద్ది. సరే, నీ పనులు మొత్తం అయిపోయిన తర్వాత భోజనం చేస్తే ఇంకా అదొక తృప్తిగా ఉండిద్ది, భోజనం కడుపు నిండా తిన్నట్టు ఉండిద్ది. ఇంకేదో పనులు పెట్టేసుకొని భోజనం చేస్తే నాకు అసలు ఒళ్ళే వంగదు. నా వంతు నేను మాట్లాడుతున్నా, నాకు అయ్యే పనులు అయితే ఈ విధంగా అయితే చేస్తూ ఉంటాను. సరేనండి, మొత్తం సామాను తోమినట్లుగా అయితే వేస్టేజ్ మొత్తం అయితే ఇంక ఇట్లా వేసేసాను. అంటే మనకు అవసరం రాని అయితే ఇదిగోండి 2 మూటలు పెట్టేసాము. మొత్తం అయితే మూట కట్టేసి పైన వేయచ్చు మనకు అవసరం లేని అయితే. మొత్తం అవసరపడ్డాయి. మనకెట్ట ఇది అవసరం కదా ప్లేట్లు పెట్టేసుకోవడానికి. కెట్ట ఇక్కడ ఇచ్చినా కానీ మట్టి అయ్యి అవుతూ ఉంటాయి. కిట్ల మీద అయితే ప్లేట్లు పెట్టేసుకోవచ్చు. ఇవన్నీ అవసరపడ్డాయి వాటికి అయితే ఉంచేస్తాను. ఎందుకంటే నాకేంటంటే ఎన్ని ఎక్కువ అంటుంటాయో అన్నీ మొత్తం ఒకసారి వాడేస్తాను. ఏదో ఉన్న వంట చేసేటప్పుడు కానీ ఏదన్నా వడ్డించేటప్పుడైనా కడిగి తోమడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చెప్పేసి అవసరపడ్డాయి ఒక 2-3 ప్లేట్లే ఉంచేసి మొత్తం సర్దేసుకున్నాను.
మూటలో కట్టి వేసామంటే మళ్ళీ మళ్ళీ తీయలేం కదా, అందుకని చెప్పేసి ఒక 4 ప్లేట్లు అయితే ఉంచేసాను. మొత్తం సర్దేసుకుందాం. ఇడ్లీ ప్లేట్లు కూడా ఉంచుతున్నాను. చిన్నవి ఉన్నాయి, పెద్దవి అండి. చిన్నవి అయితే 2-3 వాయిలు ఒకసారిగా వేయాలి. ఇంక ఇవైతే మొత్తం ఒకసారిగా వేస్తే 3 ప్లేట్లే సరిపోతాయి. ఒక పాత్ర ఉంది, పాత్రలో కూడా పెట్టేద్దాం. బావ అయితే వాల్ స్టిక్కర్ తీసుకొస్తా అన్నాడు. వాల్ స్టిక్కర్ తీసేస్తే మొత్తానికి అంటించేసి కింద కూడా పరచుకోవడానికి అంట్లు పెట్టుకోవడానికి ఉండిద్ది. ఏమన్నా న్యూస్ పేపర్లు కూడా లేవు ప్రస్తుతానికైతే. ఈ విధంగా సర్దేసుకొని రేపు న్యూస్ పేపర్లు తెచ్చుకున్నప్పుడు సర్దుకోవచ్చు. మళ్ళీ వీటిలో కారం అవన్నీ పోసుకోవచ్చు. మొత్తం సర్దిన తర్వాత చూస్తాను ఎలాగుందని చెప్పేసి కామెంట్ చేయండి. Please like and subscribe. Bye bye.